నమస్తే, welcome to Star nine News. Kurikyala Z P ఉన్నత పాఠశాలలో జరిగిన అమానీయమైన బాధ్యులైన ప్రతి ఒక్కరిని తమ ఉద్యోగాల నుండి తొలగించాలి. అంబేద్కర్ సంఘాల మండల నాయకులు కురిక్యాల జడ్పీ ఉన్నత పాఠశాలలో జరిగిన అమానీయమైన చర్యకు బాధ్యులైన ప్రతి ఒక్కరిని తమ ఉద్యోగాల నుండి తొలగించాలంటూ మండల అంబేద్కర్ సంఘ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ వద్ద రహదారిపైన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల టాయిలెట్ల దగ్గర సీసీ కెమెరాలు అమర్చి పిల్లల పట్ల అమానవీయమైన ప్రవర్తించడం సభ్య సమాజం తలదించుకునే చర్యని ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే విచారణ జరిపించి ప్రిన్సిపాల్ను తోటి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నిన్న ఏదైతే కురిక్యాలలో జరిగిందో అటువంటి సంఘటన పునరావృతం కాకుండా, అదేవిధంగా బాలికలపై చేస్తున్నటువంటి యాకూబ్ పాషను సస్పెండ్ చేయడమే కాకుండా ప్రధానోపాధ్యాయులకు తెలిసినటువంటి గత మూడు నెలలకెళ్ళి జరుగుతున్నటువంటి అంశంలో బయటకు పోకకుండా లోపల జరుగుతున్నటువంటి కుట్రను ఛేదించి ప్రిన్సిపల్ గారిని వెంటనే బర్తరఫీ ఆమెను సస్పెండ్ చేయాలని కోరుకుంటూ దళిత పక్షాన దళిత పక్షాల సంఘాల నాయకుల పక్షాన ఎస్పెషల్లీ మా గంగాధర మండల అంబేద్కర్ సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్.
గంగాధర మండలం కురిక్యాల గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో జరిగినటువంటి సంఘటన చాలా సిగ్గుతో కూడిన సంఘటన. ఇలాంటి దుష్ట నీచ నికృష్టులు ఈ సమాజంలో ఇంకా మళ్ళా పునరావృతం కావద్దు అంటే వాడిని వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రభుత్వం దిగివచ్చి అలాంటి వారిని ప్రిన్సిపల్ గారిని అయితేనేమి ఆ స్టాఫ్ని అయితేనేమి తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇలాంటి నీచ నికృష్టులు మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఇలాంటి దుష్ట నాయక దుష్టులను సస్ప తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుకుంటూ గంగాధర మండలం అంబేద్కర్ సంఘం పక్షాన మేము దేనికైనా పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు గంగ ఇక హాస్టల్ ఏం జరిగింది?
హాస్టల్లో, స్కూల్లో ఆడపిల్లల లేడీస్ మన బాత్రూంలలో సీసీ కెమెరాలు పెట్టి వాటి రికార్డింగ్ చేసి వాటిని మార్పింగ్ చేసి వాటి రకరకాలంగా అగత్యాలకు పాల్పడుతున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీని పట్ల మన రాష్ట్రంలో ఎక్కడ మళ్ళా ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా.